హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? మనం ఎన్నో కోరికలు కోరుకుంటాం కానీ అవి జరగవు కదా అండి. ఒక మీకు ఒక శుభవార్త అండి. ఈ రోజు పన్నెండో తారీఖు పన్నెండో నెల పన్నె రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకు అనుకున్న కోరిక ఈరోజు రాత్రి పన్నెండు గంటల పన్నెండు నిమిషాలకండి. మీ మనసు మనసులో ఉన్న కోరికను గట్టిగా సంకల్పం చెప్పుకొని దేవుని ప్రార్థించండి, తప్పకుండా నెరవేరుతుంది. ఓం నమ శివాయ. లో ఉన్న కోరికలు నెరవేరే శుభముహూర్తం అండి. మీ మనసులో ఏ కోరిక ఉంటే ఆ కోరిక నెరవేరుతుందండి. అందరి కోరికలు నెరవేరి సంతోషంగా ఉండాలి, అందరు హ్యాపీగా ఉండాలి. అందరికీ ఈ వీడియో షేర్ చేయండి. అందరికీ ఆయుర ఆరోగ్యాలతో, ఐశ్వర్యాలతో, సుఖశాంతితో ఉండాలని కోరుకుంటున్నాను. అందరి కోరికలు నెరవేరాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. అందరూ సంతోషంగా ఉండాలి, అందులో మేము ఉండాలి. అందరూ బాగుంటేనే మేము కూడా బాగుంటాం కదా. ఓం నమ. ఈ వీడియో చేసింది అందరి యోగక్షేమాల కోసం అండి, లైక్ కోసం కాదండి. అందరు గమనిస్తే చాలు.